Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
ప్రస్తుతం మనం మణికొండలో ఉన్నాం. ఇక్కడ చూడండి, మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు హోలీ సందర్భంగా. అసలు హోలీ అంటేనే పిల్లలు పెద్దవాళ్ళు సంబంధం లేకుండా అందరూ కలిసి ఈ రంగుల పండగని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ప్రస్తుతం ఇక్కడ వాతావరణం అలాగే ఉంది. ఇక్కడ మాత్రమే హోలీ ఉందేమో అనిపించేలాగా హడావుడి చేస్తా ఉన్నారు ఇక్కడ అందరూ కూడా. ఒకసారి అందరితో మాట్లాడదాం. హాయ్, ఏంటి హోలీ స్పెషల్ ఏంటి?
హాయ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సుమన్ టీవీకి ఇంకా నిరుపమ గారికి హ్యాపీ హోలీ అండి.
Thank you.
Yeah, దీన్ని వసంత పంచమి అని కూడా అంటారు. హోలీకి చాలా ఇంపార్టెన్స్ ఉన్నదన్నమాట. సో జస్ట్ అందరూ it's a festival of colours అని అనుకుంటారు, కానీ పురాణాల ప్రకారం ఇది ఇప్పుడు స్టార్ట్ అయిన ఫెస్టివల్ కాదు. ఎప్పటి నుంచో మన సత్యయుగం అని ఉంటుంది, అప్పటి నుంచి ఉన్న ఫెస్టివల్ అనమాట ఇది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి తెలిసిన రీజన్స్ ఒకటి రాధాకృష్ణుల గురించి జరుపుకుంటామని ఒకళ్ళు అంటారు. ఇంకొకటి అకార్డింగ్ టు హిస్టరీ ఏంటంటే మెయిన్ ఫెస్టివల్ హోలీ కాదు, అంటే హోలీ ఇంపార్టెన్స్ అని కాదు, హోలీ ముందు రోజు హోలికా దహన్ చేస్తారు. యా, హోలికా దహన్ అంటే కామ దహన్ అని కూడా అంటారు దాన్ని, హోలికా దహన్ అని కూడా అంటారు. ఏంటంటే హిరణ్యకశిపుడు అనే రాజు ఉండేవాడు అనమాట మనకి. హిరణ్యకశిపుడు అనే రాజు వాళ్ళ తనే దేవుణ్ణని ప్రచారం చేసుకునేవాడు. విష్ణుమూర్తి, ఈశ్వరుడు వీళ్ళందరూ భగవంతుడు కాదు, నేనే దేవుణ్ణి అని ప్రచారం చేసుకునేవాడు అనమాట. సో వాళ్ళ అబ్బాయి ఏం చేశాడంటే నారాయణుణ్ణి పూజించేవాడు, విష్ణుమూర్తిని పూజించేవాడు అనమాట. సో ఎంత చెప్పినా సరే వినేవాడు కాదు. తండ్రి అయినా సరే కొడుకే వినట్లేదు, ఇంక మిగిలిన వాళ్ళు నా మాట ఏం వింటారని ఆయన్ని చంపేయమని చెప్తాడు అనమాట. సో వాళ్ళ సిస్టర్, హిరణ్యకశిపుడి సిస్టర్ హోలిక అనమాట. హోలిక ఏం చేస్తుందంటే ఎలా చంపినా చావట్లేదని చెప్పి, దెయ్యం కాబట్టి ఆవిడ రాక్షసి కాబట్టి చనిపోదు కాబట్టి పెద్ద మంట వేసుకుని అందులో కూర్చుంటుంది. బాబుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని కూర్చుంటుంది. తను చనిపోను కదా అని అనుకుంటుంది, కానీ ఆ మంటల్లో హోళిక కాలి చనిపోతుంది. బాబు మాత్రం బయటికి ఏమీ అవ్వకుండా నారాయణ మంత్రం చదువుతా బయటకు వస్తాడనమాట. సో పీపుల్ ఫస్ట్ సెలబ్రేట్ చేసుకుంటారు హోళికా దహన్. ముందు హోళికా చనిపోతుంది, నెక్స్ట్ డే ఇంకా రాజుకి కోపం వచ్చేసి నీ దేవుణ్ణి రమ్మని చెప్పు అది ఇది అని చెప్తే అప్పుడు ఈయన అవతారం తీసుకుని, విష్ణుమూర్తి అవతారం తీసుకుని హిరణ్యకశిపుణ్ణి అంతం చేసేస్తారనమాట. ఆ రోజు జనమందరూ హోలీ చేసుకుంటారు. సో ఇంపార్టెన్స్ ఆఫ్ హోలీ అది. సో ఇంకా ఏంటంటే మన క్లైమాటికల్ చేంజ్ ఉంటుంది కదా, మనం ఇమీడియట్గా సమ్మర్లోకి వచ్చేస్తాము. మంచులోంచి సమ్మర్లోకి వచ్చేస్తే అందరికీ పిల్లలకి జ్వరాలు, జలుబులు ఇట్లాంటివి వస్తాయి. సో ఈ కలర్స్ ఏంటంటే న్యాచురల్ కలర్స్. మనం వాడే పసుపు, వేపాకు నీళ్ళు, ఇలాంటివన్నీ మనం కుంకుమ, ఇలాంటివన్నీ మెయిన్ మెయిన్ కలర్స్ ఏంటంటే అందులో యాంటీసెప్టిక్, ఎలర్జెటిక్ ఇవన్నీ రాకుండా కాపాడతాయి అన్నమాట. సో ఆ నీళ్లు జల్లుకుంటే అట్మాస్ఫియర్ కూడా క్లియర్ అవుతుంది. సో పిల్లలు కూడా యాంటీ రెసిస్టెంట్ ఉంటారు. So that is the reason we are celebrating Holi అనమాట. సో చాలా ఇంపార్టెన్స్ పిల్లలందరినీ గ్యాదర్ చేసి ఇక్కడ ఇలా ఎంజాయ్ చేయాలని, we have to spread love among all the people అనమాట. So this is the why we are celebrating Holi.
ఎంత బాగా చెప్పారో అసలు. హోలీ వెనకాల ఇంత హిస్టరీ ఉందని, ఇంత ఇంపార్టెన్స్ ఉందని నిజంగా తెలియదు. అంటే కొంతవరకు తెలుసు కానీ ఇంత డెప్త్ తెలియదు. సూపర్ అసలు మీరు. Happy Holi.
Happy Holi to Suman TV అండి, మీకు కూడానండి. మా ఫ్రెండ్ ఇంత డిస్క్రిప్షన్ ఇచ్చాక నాకు ఇంకా హోలీ గురించి ఎక్కువగా చెప్పాలని లేదు.
చెప్పేదానికి లేదేమో.
To spread love and happiness towards the country. Country కాడ అంతా సుభిక్షంగా అంత అందరు చల్లగా ఉండాలని కోరుకుంటూ happy Holi.
Happy Holi. Thank you so much for this opportunity. Actually నేను జర్మనీ నుంచి వచ్చాను. ఇది super hope happy Holi. Thank you so much.
జర్మనీలో ఉంటారా?
Yeah, 3 years నుంచి అక్కడ ఉన్నాను.
3 years నుంచి తను జర్మనీ వెళ్ళింది.
ఇక్కడ ఇండియన్ ఫుడ్ అంత మిస్ అవుతున్నాను నేను. ఇక్కడ 2 మంత్స్ అయింది నేను వచ్చి.
మెయిన్ ఫెస్టివల్కి వచ్చింది
Full food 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 అంతే. Thank you so much.
ఈ రోజు Holi.
Yeah.
ఈరోజు Holi.
Suman TV వాళ్ళందరికీ హ్యాపీ హోలీ. నేను మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. మా వదినతో ఫస్ట్, ఇది నా ఫస్ట్ హోలీ. చాలా హ్యాపీగా ఉంది.
మ్యారేజ్ తర్వాత first Holi.
Marriage తర్వాత వదినతో ఫస్ట్ హోలీ, చాలా హ్యాపీగా ఉంది.
Suman TV అందరికీ హ్యాపీ హోలీ. Thank you. అంతే.
Happy Holi Suman TV.
Thank you.
Happy Holi to Suman TV. Special yearly once వస్తుంది. మనం అన్ని కష్టాలు మర్చిపోయి, కోపాలు అవన్నీ మర్చిపోయి కలిసి కలర్స్ ఆడుకుంటాం every year.
Happy happy Holi.
Happy Holi.
Happy Holi అండి.
హ్యాపీ హోలీ అమ్మ.
ఎలా ఎంజాయ్
కొద్దిగా ఈరోజు ఈసారి అయితే బాగుందండి హోలీకి. కొద్దిగా వాటర్ ప్రాబ్లం ఉన్నా కాలనీలో మినరల్ క్యాన్తో అరేంజ్ చేసి బాగానే ఉంది, నో ప్రాబ్లం. దేవుని దయ, వర్షాలు పడితే కొద్దిగా మనకు అందరికీ కూడా హైదరాబాద్లో వాటర్ బాగుంటుంది. ఇంకా ఈ పండగనే మనకు మెయిన్ అండి. ఈ పండగ స్టార్ట్ అయింది అంటే ఇక ఇక్కడ నుంచి నెక్స్ట్ అన్ని పండగలు హిందువులకు స్టార్ట్ అయినట్టే. ఈ హోలీ అయ్యిందా అంటే ఇంక అన్ని పండుగలు స్టార్ట్ అవుతాయి అమ్మ. అది Thank you అమ్మ, same to you.
So happy Holi అండి. So very auspicious day. So ఈ రోజు అందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు కలర్స్ ఫెస్టివల్. సో ఇది వచ్చి మనకి Holi is meant for this thing, togetherness, relationship, bonding. And మనం చెప్పాలంటే it's for all the festivals this is the first one అనమాట, stepping stone. So along with that we're having historic thing is also there. So Lord Krishna and his wife, I think Lord Krishna's wife Radha. So to take out the discrimination, so color wise also, so this has been started అనమాట. So it's very auspicious, it's a very auspicious festival. So everybody is celebrating here. మీకు కూడా అందరికీ Suman TV నుంచి మీకు మన అందరికి కూడా మన వచ్చిన టీం అందరికి కూడా శుభాకాంక్షలు. Thank you so much అండి. Happy Holi. Thank you.
Happy Holi అండి.
హ్యాపీ హోలీ. అందరు హ్యాపీగా ఉండాలి. ప్రతి ఏడాది ఇట్నే జరుపుకోవాలి హోలీ పండుగ. అంతా సంతోషం ఉంది.
హ్యాపీ హోలీ అండి టు ఎవ్రీ వన్. చాలా ఎంజాయ్ చేస్తాం తిరుమల హిల్స్ కాలనీలో ఎవ్రీ ఇయర్. ఈ ఇయర్ కూడా అట్లే ఎంజాయ్ చేసి అందరు హ్యాపీగా ఉండి ఒక కుటుంబం లాగా అందరు కలిసిమెలిసి ఉండి కొంచెము డిఫరెన్సెస్ వచ్చినా అందరు కలిసి మంచిగా ఉండాలని కోరుతున్నాం.
Happy Holi Suman TV. Happy Holi to Suman TV. Happy Holi Suman TV.
Happy Holi Suman TV. Happy Holi Suman TV. Happy Holi Suman TV. Happy Holi to all. Happy Holi. Happy Holi. Happy Holi. Happy Holi. Happy Holi. Happy Holi Suman TV. Happy Holi Suman TV. Happy Holi. Happy Holi Suman TV. Happy Holi. Happy Holi Suman TV. Happy Holi. Happy Holi. Happy Holi. Happy Holi.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.